Welcome to జనం కోసం J five TV. గాంధీ భవన్‌లో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ పత్రికా సమావేశం కీలక సందేశాలు వెల్లడించిన డాక్టర్ మల్లు రవి గారు. నేడు హైదరాబాద్ గాంధీ భవన్‌లో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మరియు నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు పత్రికా సమావేశం నిర్వహించారు. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకొని పార్టీ శ్రేణులకి స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన డాక్టర్ మల్లు రవి గారు గ్రామస్థాయి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవత అత్యంత ముఖ్యమని తెలిపారు. అభ్యర్థుల ఎంపిక పూర్తిగా సంబంధిత నియోజకవర్గ ఎమ్మెల్యేలు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలోనే జరగాలని స్పష్టం చేశారు. పార్టీ నిర్ణయించిన అధికారిక అభ్యర్థులను గెలిపించడం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త యొక్క కర్తవ్యమని అన్నారు. ఇటీవల పలుచోట్ల పార్టీ అంతర్గత విభేదాలు బయటపడుతున్న నేపథ్యంలో ఎవరైనా పార్టీ లైన్ దాటి వ్యవహరించినట్లయితే కఠినమైన క్రమశిక్షణ చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీ ప్రతిష్టకి సంబంధించినవని, అందరూ ఏకతాటిగా పనిచేస్తేనే కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని సాధిస్తుందన్న నమ్మకం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలు పార్టీ సిద్ధాంతాలు, విలువల్ని కాపాడే విధంగా వ్యవహరించాలని కోరిన ఆయన స్థాయిలో ఐక్యతని బలోపేతం చేయడంపై దృష్టి సారించాల్సిన అవసరాన్ని తెలిపారు. పార్టీ ధోరణులకు విరుద్ధంగా వ్యవహరించే వారిపై వ్యవహరించే చర్యలు ఏవీ సహించబోవని మరొకసారి స్పష్టం చేశారు.
Congress party liberal democratic party పోటీ చేసేంత వరకు చేయాలని కోరుకునే వాళ్ళందరితో చర్చలు చేసి అందరూ ఏకగ్రీవంగా ఒక క్యాండిడేట్ని నిలబెట్టేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి అవకాశం ఉంది. అది చేయాలని కోరుతున్నాం. ఇవాళ పంచాయతీ ఎన్నికలు పెట్టడానికి ముఖ్యమైన కారణం హైకోర్టు ఎన్నికలు డిసెంబర్ లోపులోనే పెట్టాలని జడ్జిమెంట్ ఇచ్చింది. అది కాకుండా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి గ్రామీణ అభివృద్ధి నిధులు రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ నుంచి రావాల్సిన మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని ఇవ్వకుండా ఆఫ్ చేశారు. ఎందుకు ఆఫ్ చేశారని మేము పార్లమెంట్ సభ్యులు అందరం పోయి అడిగితే, తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల ఎన్నికలు పెట్టలేదు కాబట్టి సర్పంచులు లేకుండా మేము కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వమని ఖరాఖండగా చెప్పి వారు కూడా ఎలక్షన్లు పెట్టాలని లెటర్ రాశారు. ఈ జరపొద్దని మీ కుటుంబ సభ్యులు మీరు వ్యతిరేకించిన ఇతర ఉద్యమకారులు దాన్ని విజయవంతంగా చేసిన సంగతి ప్రజలు మర్చిపోరు.
అందువల్ల మీరు ఏం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. పూర్తిగా పది సంవత్సరాల్లో మీకు టైం ఇచ్చి చూశారు, మీరేమన్నా చేస్తారా? మీరు ఏమి చేయకపోగా మీకు మీరే రాజులాగా పరిపాలన చేయాలని ఆ ప్రగతి భవన్ పేరుతో అక్కడ ఎమ్మెల్యేలని, ఎంపీలని, మినిస్టర్ని, మామూలుగా మీ సొంత ఎమ్మెల్యేలని, ప్రతిపక్ష వాళ్ళని కూడా అక్కడ రాకుండా రాజరిక పరిపాలన చేసి ధర్నా చేసే దగ్గర ధర్నా చౌక్ని ఇందిరా పార్కుని తీసేసి అన్ని రకాలుగా ప్రజలంటే పరిపాలించబడేవారు, మీరు పరిపాలకులు అని ఆలోచనతో రాజులు ఎట్లా పరిపాలిస్తారు అట్లా చేశారు. అది పూర్తిగా ప్రజలు గమనించే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో మిమ్మల్ని గద్దెదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చారు. నెక్స్ట్ జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకుండా ఏడు సీట్లలో బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ కూడా లేకుండా ఓడగొట్టారు. ఇప్పుడు కూడా రేపు వచ్చేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో మీ పార్టీ తరఫున పార్లమెంట్లో ఏ రకంగా జరిగిందో అదే రకంగా జరుగుతుంది తప్ప మీకు మళ్ళీ ప్రజలు ఓట్లు ఇచ్చి గెలిపించడానికి సిద్ధం లేరనే విషయాన్ని.